S8 news కి స్వాగతం. మేడ్చల్ జిల్లా కుత్బుల్లాపూర్ నియోజకవర్గం 129 సూరారం డివిజన్ పరిధిలో న్యూ శివాలయం నగర్లో అమ్మవారి గుడిలో ప్రత్యేక పూజలు నిర్వహించిన బీజేపీ మేడ్చల్ అర్బన్ జిల్లా కార్యదర్శి చెరుకుపల్లి భరత్ సింహారెడ్డి, సూరారం police station CI Venkateswararao SI. ఈ కార్యక్రమంలో దుర్గాదాస్ మహారాజ్, నాగరాజ్, గోపాల్ నాయక్, లక్ష్మణ్ నాయక్, చత్రు నాయక్, బల్సింగ్ పవార్, సందీప్ గౌడ్, శ్రీకాంత్ రెడ్డి, మహేష్ గౌడ్, శ్రవణ్, సుదర్శన్, కమిటీ సభ్యులు, కాలనీ వాసులు తదితరులు పాల్గొన్నారు.
सद्गुरु सेवालाल महाराज की जय, बोलो रामराव महाराज की। साहब, सब इंस्पेक्टर साहब भी आए छन, भी हमार गोर बंजारा समाजेर तर्फेती स्वागत कररे छा।
కూడా మేము ఈ తండా తరఫు నుంచి అందరికీ పాదాభివందనాలు చేసుకుంటున్నాం సార్. ఈ బంజారా సమాజం మీద చాలా ఆయన అభిమానం ఉంది, ఆశీర్వాదం కూడా ఉంది. ఎలాంటి సమస్యలున్నా ఎప్పుడు పోయినా అమ్మ అన్నగారు ఈ బంజారా వాసుల గురించి ఎనీ టైం హెల్ప్ చేయడానికి రెడీగా ఉంటారు. అలాంటి చారి సార్కు మేము కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాం సార్. ఈ ఆశీర్వాదం ఉంచాలి ఈ బంజారా సమాజ్ మీద. మీరు చాలా సంవత్సరాలుగా వస్తున్నారు, అందరి నుంచి కృతజ్ఞతలు చేస్తున్నాం సార్. జనరల్ సెక్రటరీ గారు తెలంగాణకు భరత సింహారెడ్డి గారు, వారికి మేము వందనాలు చేస్తూ కృతజ్ఞతలు తెలుపుతున్నాము. మరియు మోతీలాల్ సార్, సూరారం ఇన్స్పెక్టర్ గారికి కూడా మేము వందనాలు చేస్తున్నాము. నాగరాజు గారు మరియు సారుతో వచ్చిన మన స్నేహితులు మరియు తాండా వాసులు లక్ష్మణ్ పవార్, చత్రు నాయక్, శంకర్ పవార్, గోపాల్ పవార్ మరియు తాండా వాసులు ఇక్కడ యూత్‌కు కాబట్టి అందరి తరపున మేము ధన్యవాదాలు చేస్తున్నాం సార్. జై భవానీ, జై సేవాలాల్. జై భవానీ, జై సేవాలాల్, జై రామరావు బాపు కృప. ఈరోజు శ్రీ జగదంబాదేవి భవానీ మాత, బంజారా समाज का भगवान जगतगुरु सेवालाल महाराज, बंजारा समाजमु
అమ్మవారి జాతర సందర్భంగా ఈరోజు సూరారం శివాలయ నగర్లో ప్రతి సంవత్సరం లాగానే ఈ సంవత్సరం కూడా ఈ జాతర సందర్భంగా ఇక్కడికి వచ్చి అమ్మవారిని దర్శించుకోవడం చాలా సంతోషంగా ఉంది. మహారాజు గారు ఈ అమ్మవారి యొక్క ఆశీస్సులు మనకు అందించడానికి ముందుంటారు. ఈ ప్రతి జాతరకు ఖచ్చితంగా రావాలని చెప్పి వారు చెప్పడం జరుగుతుంది. కాబట్టి ఈ సందర్భంగా మహారాజు గారు అమ్మవారిని ఒకటే రిక్వెస్ట్ చేస్తున్నాను, అమ్మవారిని కోరుకున్నాను ఇంతకుముందు, మనందరికీ అమ్మవారి చల్లని చూపు ఉండాలని చెప్పి, అమ్మవారి చల్లని దీవెన మనందరిపై ఉండాలని చెప్పి, ఈ బంజారా సేవా సమితిలో ఉన్న వారందరూ, ఇక్కడ ఉన్నటువంటి చుట్టుపక్కల ప్రాంతాల్లో ఉన్నటువంటి కుటుంబ సభ్యులందరూ కూడా వారందరూ మంచిగా ఉండాలని చెప్పి అమ్మవారిని కోరుకోవడం జరిగింది. కాబట్టి ఈ జాతరకు రావడం చాలా సంతోషంగా ఉంది. తప్పకుండా ప్రతి సంవత్సరం ఇట్లనే ఆహ్వానించి మా అందరికీ అమ్మవారి ఆశీస్సులు అందించాలని.